ఈరోజు మనం ప్యాలెస్టైన్లో ఇజ్రాయెల్ యొక్క క్రూరత్వం, పిశాచకత్వం, బ్రూటాలిటీ, బార్బరీ, బుచ్చరిజం అని చూస్తున్నాం. ప్రపంచం నిస్సహాయంగా చూస్తుంది. అయినా ఒక విపరీతమైన ఒక డెవలప్మెంట్ కూడా వచ్చింది. యునైటెడ్ అసెంబ్లీలో, యుఎన్ అసెంబ్లీలో, ఐక్యరాజ్య సమితి అసెంబ్లీలో ఫ్రాన్స్, ఇంగ్లాండ్ లాంటి దేశాలు పాలెస్టైన్ని కూడా గుర్తించారు. ఇది ఫస్ట్ టైం పరిణామం. ఇన్నాళ్ళు ఎప్పుడూ చేయలేదు వాళ్ళు. పాలెస్టైన్కి వ్యతిరేకంగా ఉన్నారు, ఈరోజు గుర్తించారు. ఈ పరిణామాల మధ్యలో మనం హిస్టారికల్గా ఈ కాన్ఫ్లిక్ట్ ఏంటిని చూద్దాం. ఇజ్రాయెల్ పాలెస్టైన్ కాన్ఫ్లిక్ట్ హిస్టారికల్గా చూద్దాం, క్రోనాలజికల్ ఆర్డర్లో చూద్దాం. ఒకటి, 2000 సంవత్సరాల క్రితం జ్యూస్ ఎవరైతే ఉండేవాళ్ళో ఆ ఏరియాలో, ఇజ్రాయెల్ పాలెస్టైన్ ఆ ఏరియాలో వాళ్ళంతా వేరే వేరే చోట మైగ్రేట్ అయిపోయారు 2000 సంవత్సరాల క్రితం. దాని తర్వాత మనకు చాలా పరిణామాలు దొరికాయి. మన రోమన్స్ ఆక్యుపై చేశారు ఆ ఏరియాని. దాని తర్వాత ఒట్టమాన్ రాజ్యం వచ్చింది 1517 to 1917 వరకు 400 సంవత్సరాలు ఒట్టమాన్ రాజ్యాలు వచ్చారు, వారు పరిపాలించారు. దాని తర్వాత 1917 to 1947 British వాళ్ళు ఆక్యుపై చేసి వాళ్ళు పరిపాలించారు ఆ ప్రాంతాన్ని అని మనం చూస్తున్నాం. ఈ హిట్లర్ టైంలో మనం చూస్తున్నాం జ్యూస్ పైన ఊచకోత విధించాడు. ఆ టైంలో జ్యూస్ అంతా పారిపోయి చాలా చోట్ల నుంచి మళ్ళీ వాళ్ళు మా పాత ఏరియా అని చెప్పి అక్కడ వచ్చారు. 2000 సంవత్సరాల క్రితం పోయారు, ఇప్పుడు బ్యాక్ వాళ్ళ ఏరియా అనుకుని వాళ్ళు వచ్చారు. రావడంతో వాళ్ళు ప్యాలెస్టైన్ని డక్లాయిస్తూ వాళ్ళు ఆక్యుపై చేశారు, కబ్జా చేశారు. అలా మనం చూస్తున్నాం. దాని తర్వాత అంటే వాళ్ళు ఎంత అయిందంటే దాదాపు జ్యూస్ ఎంతమంది ఉంటారో దానికన్నా డబుల్స్ అరబ్ వాళ్ళు ఉంటారు ఆ ప్రాంతంలో. 1947లో అమెరికా యుఎన్లో ఐక్యరాజ్య సమితిలో రెజల్యూషన్ తీర్మానం పాస్ చేస్తుంది. ఏంటంటే ఈ గొడవలొద్దు, ఇజ్రాయెల్ పాలెస్టైన్ రావడంతో ఈ రెండు దేశాలుగా మనం విడదీద్దాం, జెరూసలం మాత్రం ఇంటర్నేషనల్ ప్లేస్గా ఉండని, ఇంటర్నేషనల్ స్టేటస్ ఇద్దాం, మిగతా రెండు ప్రాంతాలు ప్యాలెస్టైన్ ఒకటి ఇజ్రాయెల్ ఒకటి చేద్దామంటే ఇజ్రాయెల్ ఒప్పుకోలేదు అప్పుడు, అమెరికా కూడా ఒప్పుకోలేదు అప్పుడు. కాకపోతే ఇది యుఎన్ రెజల్యూషన్ అమెరికా అప్పుడే 1947లో. దాని తర్వాత మనం చూసాం 1948లో, 1948 కన్నా ముందు ఈ West Bank, East Jerusalem, Gaza ఇలాంటి ప్లేస్ అంతా జార్డన్, ఈజిప్ట్ కింద ఉండేది. ఇది మనం జస్ట్ గుర్తు పెట్టుకోవాలి. ఇది ఎప్పుడైతే 1948లో ఇజ్రాయెల్ ఆవిర్భవించిందో, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఆ వరల్డ్ వార్ 1లో సపోర్ట్ కోసం ఈ జ్యూస్కి చెప్పారు, మీరు వరల్డ్ వార్ 2లో మీకు మేము సపోర్ట్ ఇస్తాం, మా రాజ్యం ఇవ్వండి, మా సపోర్ట్ ఇవ్వండి, మీకు మీ రాజ్యం ఇస్తాం అన్నారు. సో 1948 యుద్ధం, రెండో యుద్ధ ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, ఇజ్రాయెల్కి ఆ రాజ్యం ఇచ్చేశారు. సో ఇజ్రాయెల్ ఆ రకంగా ఒక రకంగా కబ్జా చేసి ఆ రకంగా ఇజ్రాయెల్ ఫామ్ అయింది, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది అప్పుడే గొడవలు గిడవలు మొదలు పెట్టారు ఇజ్రాయెల్ వాళ్ళు ప్యాలెస్టైన్స్ మీద, అరబ్స్ మీద. అరబ్స్ అంటే ప్యాలెస్టైన్లు, వాళ్ళ మీద అయితే చాలామంది ప్యాలెస్టైన్లో దగ్గర ఉన్న పక్కన ఉన్న దేశాలకి పారిపోయారు కూడా. ఈ ఈజిప్టు, ఇరాక్, లెబనాన్ ఇలాంటి దేశాల్లో పారిపోయారు. అదే మనం చూస్తున్నాం 1948లో ఇరాన్ ఇజ్రాయెల్ అరబ్ యుద్ధం కూడా జరిగింది, ఇజ్రాయెల్ అరబ్ యుద్ధం. తర్వాత 1967లో ఇంకోటి యుద్ధం జరిగింది. అలాగే జరిగితే ఇజ్రాయెల్ ఏం చేసింది, వెస్ట్ బ్యాంక్, గాజా ఇవన్నీ ఆక్యుపై చేసింది, ఈస్ట్ జెరూసలం కూడా ఆక్యుపై చేసింది. అమెరికా యుఎన్ తీర్మానం వ్యతిరేకంగా, ఐక్యరాజ్య సమితి తీర్మానం ఉంది, రెండు ఈ ఏ ఏరియా ఎవరి దగ్గర ఉండాలి అని, అయినా ఆ గాజా ప్రాంతం, ఆ వెస్ట్ బ్యాంక్ని ఆక్యుపై చేసింది. తర్వాత 20,000 ప్యాలెస్టైన్ని చంపింది. 1967 ఒకటే సంవత్సరంలో 20,000 ప్యాలెస్టైన్ని చంపబడ్డారు. తర్వాత 1960 మనం చూస్తున్నాం, అంతకుముందు 1960లో ప్యాలెస్టైన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ ఒకటి ఏర్పాటైంది. యాసిర్ అరఫాత్ నాయకత్వం మనం అందరికీ తెలుసు, పెద్ద నాయకుడు. ఆయన ఏంటంటే అమెరికా వాళ్ళ డిమాండ్ ఏమంటే అమెరికా యుఎన్ ఐక్యరాజ్య సమితి తీర్మానాన్ని అమలు చేయండి, మాకు మా ప్రాంతం ఇవ్వండి, వాళ్ళు కూడా ఉండని, ఇజ్రాయెల్ కూడా ఉండని, పాలెస్టైన్ కూడా ఉండని, మేము ఇద్దరం పక్కన నేబరింగ్ కంట్రీస్గా ఉంటాం, పీస్ఫుల్గా ఉండాలి అనేది పీస్ఫుల్ స్ట్రగుల్ చేస్తారు. శాంతియుత పోరాటం అనేది కొనసాగుతూనే ఉన్నారు వాళ్ళు. 30-40 సంవత్సరాలు అలా చేస్తూ వచ్చారు. అలా ఎంత శాంతియుత పోరాటం చేసినా, గాంధీ లాగా పోరాటం చేసినా ప్రపంచం అంతా గుర్తించింది. కానీ ఈ అమెరికా, ఈ వెస్టర్న్ కంట్రీస్, యూరప్, ఇజ్రాయెల్ వీళ్ళు మాత్రం గుర్తించలేదు. వీళ్ళని గుర్తించకపోవడం వల్ల మొత్తం అలా కంటిన్యూ అవుతూ ఉంది. 2006లో ఏమైందంటే ప్యాలెస్టైన్ ప్రాంతంలో ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్ జరిగితే నార్మల్గా పిఎల్ఓ అనేది గెలుస్తుంది. కానీ ఈసారి పిఎల్ఓ 40 సంవత్సరాల వరకు ఏం సాధించలేకపోయిందని ప్రజలు హమాస్ అనే ఒక గ్రూప్కి ఓటేశారు, వాళ్ళని గెలిపించారు. ఎందుకంటే పిఎల్ఓ మా సాధించలేకపోయింది, స్వాతంత్రం రాబట్టుకోలేకపోయింది కాబట్టి హమాస్కి ఓటేసింది. హమాస్ గెలిచిన తర్వాత మనం చూస్తాం ఆల్ అవుట్ సపోర్ట్ ఇచ్చారు. ఎవరు? యుఎస్, వెస్టర్న్ కంట్రీస్ అంతా ఇజ్రాయెల్కి ఆల్ అవుట్ సపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఇజ్రాయెల్ మాత్రం తన పని చేస్తూ పోయింది, ఎక్స్పాండ్ చేయడమే, తన యూదుల నివాసాలంతా ఎక్స్పాండ్ చేయడమే. ఒక చోట ఉన్నదంతా అరబ్ ప్రాంతాల్లో వాళ్ళ నివాసాలు, ఇల్లు కట్టడాలు, కాలనీలు చేయడం, రీసెటిల్మెంట్ అని చెప్తారు, సెటిల్మెంట్. అలాంటి సెటిల్మెంట్స్ అన్నింటినీ ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టింది. ఇది 2014 నుంచి మనం చూస్తే ఓ లెక్క, ప్రతి సంవత్సరం 500, మినిమం 500 ప్యాలెస్టీన్లని చంపుతూ వచ్చింది ఇజ్రాయెల్ 2014 నుంచి. అదే రకంగా 1947లో ఏదైతే ఉందో స్టేట్ ఆఫ్ ప్యాలెస్టైన్ అనేది ఒకటి అబ్జర్వర్ స్టేటస్ యునైటెడ్ నేషన్స్లో క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఒక పాయింట్. 2022లో మనం చూస్తున్నాం నెతన్యూ వచ్చాడు. నెతన్యూ ఎక్స్ట్రీమ్ రైట్ గవర్నమెంట్, వాళ్ళ అలైస్ కూడా ఫార్ రైట్. వీళ్ళంతా ఏమంటే ఎక్స్ట్రీమ్ రైట్ థింకింగ్తో వచ్చారు. వీళ్ళు జ్యుడిషియరీని ఖాతరు చేయరు, కరప్షన్లో ముందుంటారు, ప్రజాస్వామ్య విలువలు ఉండదు. అదే రకంగా అంతర్జాతీయంగా కూడా ప్యాలెస్టైన్ని ఆక్యుపై చేయాలనేది ఒక్కడే ఒక ఎయిమ్తో వాళ్ళు ఎలక్ట్ అయ్యారు. 2022లో ఎలక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ ఇజ్రాయెల్ పాలెస్టైన్ పైన దాడులు చేస్తూ వస్తూ 2023లో మీరు గుర్తుపెట్టుకోండి, అల్ అక్సా అని మసీద్ ఉంది జెరూసలంలో, ఆ మసీదు పైన దాడి చేసి అక్కడ చాలా మందిని చంపారు. అదే రకంగా 2023లోనే 1000 మందిని చంపారు పాలెస్టైన్లని, 1000 మందిని. ఎవరు? ఇజ్రాయెల్ వాళ్ళు. ఈ రకంగా చేస్తూ ఉంటే హమాస్ ఒక ప్రతి దాడిగా, కౌంటర్ దాడిగా, కౌంటర్ అటాక్గా హమాస్ అక్టోబర్ 7, 2023న ఇజ్రాయెల్ పైన ఒకే ఒక ముక్కుమ్మడి దాడి చేసింది. దాంట్లో 1500 ఇజ్రాయలీస్ చనిపోయారు, 1500 ఇజ్రాయలీస్ చనిపోయారు. 250 మెంబర్స్ని హాస్టేజెస్గా తీసుకుంది హమాస్. సో ఇది మనం హమాస్ దాడి మాత్రమే వెస్టర్న్ మీడియా ప్రచారం చేసింది, కానీ ఇంతకుముందు జరిగిన, పూర్వం జరిగిన యాక్టివిటీసు, ఎంత దాడులు, ఎన్ని వేలాది మంది, లక్షలాది మంది ప్యాలెస్టైన్ని చంపడం, వాళ్ళని వాళ్ళ దేశాల నుంచి వెళ్ళగొట్టడం అనేది విస్మరించింది ప్రపంచ మీడియా విస్మరించింది, భారతదేశంలో కూడా మీడియాలు ఇవన్నీ విస్మరించింది. ఒకటే attack, Hamas attack. Hamas attack కన్నా ముందు జస్ట్ అదే సంవత్సరం పాలెస్టైన్ మీద ఇజ్రాయెల్ అటాక్ చేసింది, దాడి చేసింది, మసీదు పైన 1000 మందిని చంపారు. సో ఇవి అనేది లెక్కలో రాలేదు. సో ఈ 2 సంవత్సరాలు దీని తర్వాత మనం చూస్తున్నాం, 2 సంవత్సరాలు ఇజ్రాయెల్ ఆర్మీ ప్రతిరోజు దాడి చేయడం అనేది మనం చూస్తున్నాం. ఎంతమంది, సుమారు 70,000 మంది చనిపోయి ఉంటారు, మహిళలు పిల్లలతో సహా అని చూస్తున్నాం. గాజాలో అసలు తుడిచిపెట్టిపోయింది, మొత్తం డెసర్ట్ లాగా, ఎడారిలాగా తయారు చేసింది. స్కూలు, బిల్డింగ్, అంబులెన్స్, ఆహార గోడౌన్లు, హెల్త్ సెంటర్స్, ఇవన్నిటిని, ఇల్లు, ఇవన్నీ ధ్వంసం చేయడం. ఇప్పుడు మీరు వెళ్తే ఏం లేదు, మట్టి ఉంటుంది, కూలిపోయిన ఇల్లు స్థలాలు అవే ఉంటాయి గాజాలో. ఆ రకంగా తయారు చేసింది. ఆహార ట్రక్కులు, ఆహారం, మందులు ఇవన్నీ సప్లై చేసే ట్రక్కులు ఏదైతే మానవతా సహాయం పైన ప్రజలకి సప్లై, దానిపైన అటాక్ చేసింది, అవి కూడా రాకుండా చేసింది. దానివల్ల ఆకలి చావుల్లో కూడా చాలామంది పిల్లలు, మహిళలు చనిపోయారు, ఆకలి స్టార్వేషన్ డెత్లు ఇవన్నీ మనం చూస్తున్నాం. మా యుఎన్ ఏమో మానవతా సహాయం కోసం చాలా ప్రయత్నం చేస్తుంటే అవన్నిటిని అడ్డుకుంది US, Israel plus US. Trump అయితే గెలిచిన తర్వాత ఏమన్నాడు, అరే ఈ గాజా ప్రాంతాన్ని ఖాళీ చేయండి పాలస్తీన్లు, మేము ఇక్కడ రియల్ ఎస్టేట్ చేస్తాము అంటాడు. అంటే ఎంత దారుణం అండి. ఎవరైతే సంవత్సరాల తరబడి, ఓ దశాబ్దాలు, శతాబ్దాలు, 1000 years నుంచి మేము ఇక్కడే ఉంటూ వాళ్ళని వెళ్ళిపోండి మేము వేరే దేశాలకి, మేము ఇక్కడ రియల్ ఎస్టేట్ చేస్తామంటే ఎంత ఈ కార్పొరేట్ క్రూరత్వం అనేది కూడా మనం కనపడుతుంది ఇక్కడ. తర్వాత ఈ చాలా దాడులు అయిన తర్వాత టాక్స్ అని పిలిచారు. ఖతర్ అనే దేశంలో టాక్స్, ఇజ్రాయెల్ హమాస్ మధ్యలో టాక్స్ పిలిపించారు. ఆ టాక్స్ జరిగింది. ఏమంటే సీజ్ ఫైర్ అని అనుకున్నారు, కాల్పుల విరమణ అనుకున్నారు. కొద్ది రోజులు కాల్పుల విరమణ జరిగింది. దాని తర్వాత ఏకంగా ఆ కాల్పుల విరమణని ఉల్లంఘించి ఇజ్రాయెల్ మన వైమానిక దాడులు గాజా పైన చేయడం అని చూస్తున్నాం మనం. అది కూడా చేసింది. దాని ఎన్ని ఉల్లంఘనలు జరిగిందంటే ఆమరణ కాల్పుల విరమణ మీరు ఏదైతే అగ్రిమెంట్ ఉందో దాన్ని ఒక 1000 సారి ఉల్లంఘించింది ఇజ్రాయెల్. ఈ 2 సంవత్సరాల్లో 1000 సార్లు ఉల్లంఘించింది. తర్వాత ఇజ్రాయెల్ ఇంతే కాదు, ప్యాలెస్టైన్ పైనే కాదు, మనం చూస్తున్నాం లెబనాన్ పైన దాడి చేసింది, సిరియా పైన దాడి చేసింది, ఇరాన్ పైన కూడా దాడి చేసింది. వాళ్ళకి ఎంత పవర్ అండి అంటే అమెరికా ట్రంప్ నా పక్కన ఉంటే చాలు. అమెరికా ట్రంప్ ఏజెంటా, ఇజ్రాయెల్ ఏజెంటా, లేకుంటే ట్రంప్ ఇజ్రాయెల్ ఏజెంటా అని మనకు తెలియదు. ఇది ఒక పాయింట్. ఈ ఐక్యరాజ్య సమితి ఏమో అప్పీల్ మీద అప్పీల్ ఇస్తూనే ఉన్నాయి, తీర్మానాలు పాస్ చేశారు. చాలా చాలా చోట తీర్మానాల్లో ఇండియా కొన్ని చోట యాబ్సెంట్ అయింది, కొన్ని చోట సపోర్ట్ చేసింది. అలా ఇప్పుడు లేటెస్ట్ తీర్మానంలో ఇండియా సపోర్ట్ చేసింది. అంటే ప్యాలెస్టైన్ కోసం, ప్యాలెస్టైన్ రాజ్యాన్ని ఉండాలి, 2 స్టేట్ థియరీ మీద ఏదైతే పెట్టిందో దాంట్లో ఇండియా సపోర్ట్ చేసింది. ఇప్పుడు మనం చూసాం. కానీ మనం చూస్తున్నాం ఈ అరబ్ కంట్రీస్లో కూడా UAE, Egypt, Jordan, Qatar ఇలాంటిదంతా యుఎస్ చెంచాగిరి. కానీ మనం చూస్తున్నాం యూరోపియన్ దేశాలలో పెద్ద ఎత్తున నిరసనలు చూసాం మనం. నెదర్లాండ్స్లో, బెల్జియంలో, స్పెయిన్లో, ఫ్రాన్స్లో, ఇంగ్లాండ్లో, ఇటలీలో, ఆస్ట్రేలియాలో, అలా ఎన్ని కంట్రీస్ చూస్తే మొత్తం వేలాది లక్షలాది మంది రోడ్డు పైన పడ్డారు. అక్కడ ప్రజలు లేదు లేదు ఇది ఇజ్రాయెల్ పైన ఈ దుశ్చర్యని ఖండిస్తూ వాళ్ళంతా ఈ మానవత్వం వరదిల్లాలి అని చెప్పి ఆ రకంగా చేశారు. ఆ రకంగా చేయడం వల్ల వాళ్ళ ప్రభుత్వాల పైన ప్రెషర్ పడింది. అంటే చూడండి, ఆ దేశం ప్రజలు ఎప్పుడైతే గొడవలు రోడ్డు మీద వచ్చారో అప్పుడు ఆ ప్రభుత్వాల పైన ప్రెషర్ వచ్చి వాళ్ళు కూడా లేదు లేదు ఇజ్రాయెల్ చేసిన తప్పు, మేము వాళ్ళతో ఈ ఆయుధ ఏదైతే ఆర్గ్యుమెంట్లు ఉన్నాయో మేము మానేస్తాం అని అన్నారు. అది కొన్ని నెలల క్రితం. తర్వాత ఇప్పుడు మొత్తానికి లేటెస్ట్గా వాళ్ళు యుఎన్ అసెంబ్లీలో ఇప్పుడు మేము ప్యాలెస్టైన్ని కూడా గుర్తు చేస్తున్నాం, గుర్తిస్తున్నాం అనేది చెప్పారు. కానీ ఎన్ని సంవత్సరాలు అయింది వాళ్ళకి, ఇన్ని డిలే. అంటే వాళ్ళే ఇజ్రాయెల్ని గుర్తించారు ఒకప్పుడు 1947, 1948లో వాళ్ళు గుర్తించారు. ఈరోజు వాళ్ళు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా తీర్మానం ఇన్ని సంవత్సరాల తర్వాత చేశారు. అంటే ఇజ్రాయెల్ దుశ్చర్య ఇన్ని సంవత్సరాలు చూస్తూ ఊరుకున్నారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే వాళ్ళ ప్రజలు అనేది గలం ఎత్తారో అప్పుడు ఆ పాపులర్ సపోర్ట్ వల్ల, ఆ పాపులర్ అపోజిషన్ వల్ల ఆ నాయకత్వం అనేది దిగి వచ్చింది అనేది మనకు క్లియర్గా కనపడుతుంది. యుఎస్లో కూడా చాలా ర్యాలీలు జరిగాయి, ఇజ్రాయెల్లో కూడా జరిగాయి. యుఎస్ యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ అంతా కూడా పోరాటాలు చేశారు, ధర్నాలు చేశారు, హంగర్ స్ట్రైక్లు చేశారు. ఇజ్రాయెల్లో కూడా ప్రజలందరూ తిరుగుబాటు చేస్తున్నారు, లేదు మా యుద్ధం వద్దు, మా శాంతి కావాలని ఇజ్రాయెల్లో కూడా వేలాది మంది వచ్చారు. సో అనేది చేశారు. మనం చూసాం నిన్న నెతన్యాహు అనేది ఎవరైతే ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ ఐక్యరాజ్య సమితిలో ఆయన అడ్రస్ చేస్తున్నాడు. అడ్రస్ చేస్తూ కొన్ని దేశాలు తప్ప మిగతా దేశాల రిప్రజెంటేటివ్స్ అంతా వాకౌట్ చేశారు. ఇది ఓ సందేశం ఇచ్చారు, ఏమంటే మేము ప్యాలెస్టైన్ని గుర్తిస్తాం, మేము ఇజ్రాయెల్ మీ చర్యల్ని మేము సపోర్ట్ చేయము. ప్యాలెస్టైన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ని ప్రపంచం గుర్తిస్తుంది. అక్కడ ఆయన లీడర్ వీసా ఇవ్వలేదు యుఎన్లో వచ్చి అసెంబ్లీలో మాట్లాడటానికి. ప్యాలెస్టైన్కి అబ్జర్వర్ స్టేటస్ ఉంది అక్కడ, అంటే ఆయన కూడా పిలవాలి, ఎవరి ఇయర్ ఎవరి టైం పిలవాలి. కానీ వీసా అమెరికా ఏం చెప్తుంది? మేము ఇజ్రాయెల్ వాళ్ళకే వీసాలు ఇస్తాం, ప్యాలెస్టైన్ నుంచి ఏ ప్రతినిధులకి మేము వీసాలు ఇవ్వమని చెప్పి చేస్తే, మరి ఆన్లైన్ అడ్రస్ చేస్తూ, కానీ న్యాయం దక్కుతుందా ప్యాలెస్టైన్లకి, జస్టిస్ ఎప్పుడో అనేది జనాలు చూస్తున్నారు. అంతర్లో ఎప్పుడైతే ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రతినిధులు చర్చలు చేసుకుంటారో, అక్కడ ఇజ్రాయెల్ అక్కడ దాడి చేసింది, పాలస్తీన్ ప్రతినిధుల్ని చంపింది, కథ ఇప్పుడు తిరుగుబాటు చేసింది. ఈ దాడులు ఎప్పుడు జరుగుతుంది? ప్యాలెస్టైన్కి వాళ్ళ హోమ్ల్యాండ్ రావాలి, ఇజ్రాయెల్ కూడా ఉండని ఓ స్టేట్ కంట్రీ, ఎవరు నిరాకరించట్లేదు. కానీ మీరు ప్యాలెస్టైన్ నిరాకరించడం తప్పు. సో టూ స్టేట్స్ ఉండాలి, టూ కంట్రీస్ అనేది యాజ్ it is ఉండాలి. ఇదే యుఎన్ బేసిక్ సింపుల్ జస్టిస్ తీర్మానం. సో ఈ తీర్మానం అనేది అమలయ్యే రోజు ఎప్పుడు వస్తుందో అని మనం ఎదురు చూద్దాం. Thank you.